అందరికీ నమస్తే అండి. నేను నిన్న చెప్పా, ముసుగు తీసేసిన మేధావులు అని చెప్పేసాను. మా జర్నలిస్ట్ సాయి, అలాగే మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు, వాళ్ళిద్దరికి తోడు జర్నలిస్ట్ వైఎన్ఆర్, వీళ్ళకి తోడు మా ఉండవల్లి అరుణ్ కుమారు, తెలకపల్లి రవి ఎలానో ఉండనే ఉన్నారు. అయితే హైకోర్టు చెప్పినా పట్టదా, కోట్ల మందిని క్షోభ పెడుతున్న ఈసీ ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి అని ఒక టైటిల్ పెట్టి ఒక వీడియో చేసాడు ఈ అపర మేధావి. ఒకసారి వినిపిస్తాను చూడండి. విన్న తర్వాత వీళ్ళ చదువుకొని జర్నలిస్టులు అయ్యారా లేదా అడ్డదారులో జర్నలిస్టులు అయ్యారా అనేది మీకు ఒక క్లారిటీ వచ్చేది.
నేపథ్యంలో ఆయా పథకాలకు సంబంధించి లబ్ధిదారులకు నేరుగా నగదు బదిలీ పథకాన్ని ఎలక్షన్ కమిషన్ ఆపివేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు దీనిపైన ప్రభుత్వానికి సూచించింది, ఇమీడియట్ గా ఒక్క రోజు లోపు 10వ తారీఖు రాత్రి లోపు దీనికి సంబంధించిన నిధులన్నింటినీ కూడా లబ్ధిదారుల అకౌంట్ లో జమ చేయండి. అయితే ఈ అంశాన్ని ఎక్కడ రాజకీయంగా ఉపయోగించుకోవడానికి వీల్లేదు అంటూ హైకోర్టు చెప్పింది. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లింది రాష్ట్ర ప్రభుత్వం. బట్ ఎలక్షన్ కమిషన్ మాత్రం ఉదయం నుంచి ఆ ఒక్క పేపర్ ఆర్డర్ ని చూసి ఇంప్లిమెంట్ చేయడానికి తర్జన భర్జన పడుతుంది. ఎలక్షన్
కంగారు పడ మాకు. ఎలక్షన్ కమిషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. ఇప్పటికిప్పుడు నగదు బదిలీ చెయ్యాలా, లబ్ధిదారులకు ఇవ్వాలా, మీరు ఎప్పుడో 3 నెలల కింద బటన్ నొక్కితే ఇప్పుడు జమ చేయడం ఏంటి, ఇన్నాళ్ళు ఏం చేశారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, ఈ 3 నెలలు మనం ఏం చేసాము, ఆ లావాదేవీల లెక్కలన్నీ కూడా మా ముందు ఉంచండి అని చెప్పేసి అని తిరిగి ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాకా సమాధానం ఇవ్వాలా. ఎన్నికల కమిషన్ స్పందించకపోవడం కాదు, రాష్ట్ర ప్రభుత్వమే ఎలక్షన్ కమిషన్ అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వాలా వద్దా అని చెప్పేసి అని తర్జన భర్జన పడుతుంది. గిల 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 కొట్టుకుంటున్నారన్నమాట. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అడిగింది మనల్ని ఈ 3 నెలలు లెక్కలు చూపించాలి మనం, ఆర్థిక లావాదేవీలన్నీ లెక్కలతో సహా ఎన్నికల సంఘం ముందు ఉంచాలి మనం ఖచ్చితంగా, ఆ తర్వాత నిర్ణయం ప్రకటిస్తారు. నువ్వు జర్నలిస్ట్వి ఎట్టా అండి ఎట్టా అయితే మా బోటోళ్ళు ఏమన్నా అంటేనేమో అన్నమని ఎడుతారు, మమ్మల్ని బూతులు తిట్టారు, మమ్మల్ని ప్రశ్నించారు, మమ్మల్ని అమ్ముడుపోయామన్నారు, మమ్మల్ని పేటీఎం కుక్కలు అంటున్నారని చెప్పేసి అని మాట్లాడతారు. మీరు మాత్రం అడ్డగోలుగా విశ్లేషణ చేసేయచ్చండి. ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది కదా, ఆ లేఖలో కొన్ని ప్రశ్నలు వేసింది కదా, దానికి సంబంధించి ఎక్కడైనా ప్రశ్నించారా మీరు? ఈ వీడియో చూసి చేసి కూడా 2 గంటలు అవుతుంది, 2.5 గంటలు అవుతుంది. ఎలక్షన్ కమిషన్ లేఖ రాసి ఇంచుమించు 4 గంటలు అవుతుంది. నువ్వు వీడియో ఎలక్షన్ కమిషన్ లేఖ రాసిన తర్వాత నువ్వు వీడియో చేసావు అంటే కవరింగ్ మాట, కవర్ చేయడానికి. జగన్మోహన్ రెడ్డి పైన ఈ నెగిటివ్గా ఇది రాకూడదు అన్నమాట, అంత బాగా కవర్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు జర్నలిస్ట్ పైగా ఇంకా మాట్లాడుతూ వినిపిస్తాను చూడండి.
కమిషన్ ఎవరు ఆపుతున్నారు? ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఆగుతోంది? మిగతా కంప్లైంట్స్ పైన ఆగ మేఘాల పైన స్పందించే ఎలక్షన్ కమిషన్ కోటి మంది లబ్ధిదారులకు మేలు చేకూర్చే ఒక పథకానికి సంబంధించి వాళ్ళకు నిధులు ఇవ్వడానికి సంబంధించి దానిపై నిర్ణయం తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం చేస్తోంది? ఎందుకు ఆగుతోంది? ఎలక్షన్ కమిషన్ పైన ఒత్తిడి తీసుకొస్తుంది ఎవరు? ఎలక్షన్ కమిషన్ పైన ఒత్తిడి తీసుకురావడం ద్వారా కోటి మందికి లబ్ధి చేకూరకుండా అడ్డుపడుతున్నది ఎవరు? కనపడుతోంది క్లియర్ గా కూటమికి సంబంధించిన నేతలు అని. ఈ లబ్ధిదారులకు నిధులు
నాకు తెలుసు. మాకు తెలిసిన వాడు తిరిగి ఇటు తిరిగి తెలుగుదేశం పైన కూటమి పైన ఏడుస్తామని చెప్పి నాకు ముందే తెలుసు. అందుకే కదా నేను చూపించేది ఇక్కడ. మా ఏడుపు అంతా ఒకటే కదా. ఇంకా ఉంది, ఇంకా వినిపిస్తుంది. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంటది, వినండి ఒకసారి.
అందకుండా చేసేలా ఆ నిధులు ఇవ్వకుండా ఉండండి అంటూ కంప్లైంట్ చేసిందే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు.
సరే,
ఇప్పుడు ఇవ్వద్దు, ఎన్నికల తర్వాత ఇస్తామని చెప్పండి అంటూ ఎలక్షన్ కమిషన్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ కి తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్ మేరకే చేయూత కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రైతులకు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, రైతులకు అందించాల్సిన మిగతా నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ఆగిపోయాయి.
సరే, ఒక్క నిమిషం ఆగు. నీ తెలివితేటలు మా దగ్గర ఏం చూపించు మాకు. నువ్వు పేటీఎం జర్నలిస్ట్వా కాదా అని చెప్పేసి తేల్చేద్దాం, కంగారు పడమా. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా చేయూత, విద్యా దీవెన, ఇంకా కార్యక్రమాలన్నీ చెప్పావు కదా, అక్కడితో కాదు నేను చెప్తాను నీకు, క్లియర్గా చూపిస్తాను నీకు. ఇదిగో డీటెయిల్డ్గా మొత్తం అన్నీ చెప్తా చూడు. ఆసరా స్కీమ్ బటన్ నొక్కింది ఎప్పుడయ్యా? జనవరి 23వ తారీఖున. ఎప్పుడు జనవరి? ఇదే నెల, మే నెల. ఎన్ని నెలలు అవుతుంది? సరే జనవరి పక్కన పెట్టి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, 3 నెలలు పూర్తి అయిపోయినాయి. 3 నెలల వరకు డబ్బులు వేయాల. ఎంత? 6,394 కోట్ల రూపాయలు. బటన్ నొక్కేహాడు, ఉత్తుత్తి బటన్, డబ్బులు వేయలా. 3 నెలల బటన్ నొక్కిన 3 నెలల దాకా డబ్బులు వేయరా మీరు. సరే అది పక్కన పెట్టి ఇంకోటి చెప్పావు కదా, కళ్యాణ వస్తు వైఎస్ఆర్ షాదీ తోఫా అని చెప్పేసి అని. అది ఫిబ్రవరి 28వ తారీఖు నొక్కాడు బటన్. ఆ బటన్ నొక్కింది ఫిబ్రవరి 28వ తారీఖున. ఎంత? 78 కోట్ల రూపాయలు. అది 3 నెలలు అయిపోయింది ఇంచుమించు, 2 నెలలు పూర్తి అయిపోయింది, డబ్బులు వేయలా. తర్వాత జగనన్న విద్యా దీవెన వచ్చేసి మార్చి 1 నొక్కాడు. తర్వాత ఇన్పుట్ సబ్సిడీ వచ్చేసి మార్చి 6వ తారీఖు నొక్కాడు. తర్వాత వైఎస్ఆర్ చేయూత వచ్చేసి 7వ తారీఖు నొక్కాడు మార్చి నెల. తర్వాత ఈబీసీ నేస్తం వచ్చేసి మార్చి 14వ తారీఖు నొక్కాడు. అప్పటికి ఇంకా కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంకా అమల్లోకి రాలా, ఎలక్షన్ కూడా ఇంకా అమల్లోకి రాలా. అప్పటికి నీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఎందుకు బటన్ నొక్కాలి అని అడుగుతున్నాను. ఎప్పుడో 3 నెలల కిందట బటన్ నొక్కితే ఇవాళ వరకు నువ్వు డబ్బు లేకుండా ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత, పోలింగ్ డేట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా 2 రోజులు పోలింగ్ ఉందనగా ఇవాళ మాకు డబ్బులు వేసేస్తామండి, పర్మిషన్ ఇవ్వండి, కోటి మంది లబ్ధిదారులు ఆగిపోయారు, ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు, ప్రజలు కష్టాలు పడిపోతున్నారంటే అది ఏ విధంగా కన్వర్ట్ అవుద్ది? ఎలక్షన్ కమిషన్ తప్పు పట్టేయాలా లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులను తప్పు పట్టేయాలి? ఇక్కడ ఎలక్షన్ కమిషన్లో ఎన్నికల సంఘంలో ఉండే అధికారులు అందరూ కూడా మళ్ళా అనుకుంటామేంటి? అక్కడ అందరూ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళే, వాళ్ళందరికీ తెలుసు ఏ విధంగా ఫాలో చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి అని. ఇందులో రాజకీయ కోణం ఉందా, ఇంకో కోణం ఉందా? ఈ పోలింగ్ డేట్ ముందు మనం డబ్బులు అయితే అది ఓటుకు నోటు లెక్కలోకి వెళ్ళుద్దా, ఏ విధంగా వెళ్ళుద్దా అన్ని ఆలోచిస్తారు. అన్ని ఆలోచించిన తర్వాతే వాళ్ళు రూల్స్ ప్రకారమే ఫాలో అవుతారు. ఏం చేయాలన్నా రూల్స్ ప్రకారమే చేస్తారు వాళ్ళు. అంతే తప్ప మళ్ళీ గుడ్డ చేయలే పని కూడా చేస్తారా? మనం గొర్రెలు అయినంత మాత్రాన వాళ్ళు కూడా గొర్రెలు అయి ఉండాలా? అంటే మీరు చెప్తే వాళ్ళు వింటారా? వాళ్ళకి తెలియదా? వాళ్ళకన్నా మీకు తెలుసా?
వాళ్ళకు ఉండే అధికారాల గురించి వాళ్ళకన్నా మీకు ఎక్కువ తెలుసా? ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి అని మనకు ఇంట్లో కూర్చోనో లేదంటే మనకు గ్రీన్ మ్యాట్లో కూర్చోనో ఒక వీడియో చేసేస్తే బ్యాక్గ్రౌండ్ మార్చేసి వేస్తే అయిపోద్దా? సమగ్ర విశ్లేషణ మనం చేయలేము. ఒక్క దాని మీద సమగ్ర విశ్లేషణ మనం చేయలేము. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి భజన చేయాలా? ఎంతసేపు తెలుగుదేశం పార్టీ పైన పడి ఏడవాలి? జగన్మోహన్ రెడ్డి అడగొద్దు, ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నారు? మాట్లాడితే తెలుగుదేశం పార్టీ అనో, ఈసీ ఆపిందనో, చంద్రబాబు నాయుడు గారు ఆపారనో, ఎందుకు ఈ ఏడుపు? నువ్వు బటన్ నొక్కగానే 48 గంటల లోపు ఈ డబ్బులు వేసేసి ఉంటే అయిపోయింది కదా, ఇప్పటిదాకా ఎందుకు ఇబ్బంది ఉండేది కాదు కదా, అంతేనా కదా? నువ్వు బటన్ నొక్కగానే 48 గంటల్లోగా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పడిపోయేలా చేసి ఉంటే కనుక నీకు ఇంత సమస్య రాదు కదా. అసలు ఇన్ని ఇబ్బందులు ఎందుకు వస్తాయి మనకి? దాని గురించి ఎందుకు మాట్లాడట్లా? దాన్ని ఎందుకు అడగట్లే మీరు? మనం వాడు అడగాల్సింది ముందు అది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి డబ్బులు లేకపోయినా సరే ఒక పెద్ద సభ పెట్టేసుకుని ప్రజల సొమ్ము మొత్తం జనాన్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చేసి ప్రజల సొమ్ము వందల కోట్ల రూపాయలు తగిలెట్టేసి ఒక సభ పెట్టేసుకుని బటన్ నొక్కేస్తున్నారని చెప్పేసి ఉత్తుత్తి బటన్ నొక్కేస్తాడు. బటన్ పని చేయదు, సవదు. అది ఇవాళ తెలిసింది, దాంట్లో దొలతనం ఈ రోజు తెలిసింది. అంటే 3 నెలల కింద నొక్కిన బటన్కి ఇవాళ దాకా దిక్కు దివాణం లేదు, డబ్బులు పోలా? మరి మన సభలు ఎందుకు ఎట్టుకోవాలా? మన సభలు పెట్టుకుని నేను డబ్బులు వేసేసాను తీసేసుకోండి, నేను వస్తే సంక్షేమ పథకాలు మొత్తం పనిచేస్తాను, ఈ ఏడుపులన్నీ మనకెందుకు అంటున్నా నేను. నేను అడిగేది అది కదా. ప్రజలు అంత కొండగొర్రెలు కాదు మనలాగా, ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజలు మభ్య పెట్టమాకండి. మనకు ప్యాకేజీ వస్తుంది కదా, మనకేదో ముష్టేస్తున్నారు కదా అని చెప్పేసి అని ఈ అరకొర విశ్లేషణ చేయమాకండి. 3 నెలలు ఆపేసిన జగన్మోహన్ రెడ్డిని అడగట్లా, ఇంకా టైం ఉంది కదా. ఎలక్షన్ కూడా ఇంకా రాలేదు కదా, ఎన్నికలు కొడితే రాలేదుగా, ఇంకా కోడ్ అమల్లో లేదు కదా. ఏప్రిల్ 18 నుంచి కదా కోడ్ అమల్లోకి వచ్చింది. మరి డబ్బులు ఎత్తడానికి ఏం పోయే కాలం? మరి అదే అర్థం కావట్లే మాకు, డబ్బులు ఎత్తడానికి ఏం పోయే కాలం అని అడుగుతున్నాం మేము. ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి బట్టల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. అయినా దానికి దీనికి సంబంధమే లేదు. ఈ పిచ్చ పిచ్చ మాటలో పిచ్చ పిచ్చ విశ్లేషణ కాకపోతే మిమ్మల్ని ఏమనుకోవాలండి? దయచేసి మీకు ఏదైనా ప్యాకేజీ ముడితే తీసుకుని సైలెంట్గా ఉన్నాను, కానీ అది తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ పైన విషం చిమ్మడమో లేదంటే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నమో చేయమాకండి.